దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం వచ్చిన దైవజనులకు నా వందనాలు. మనం ఇంతవరకు స్త్రీల కూడుకులో దేవుని కృపను బట్టి ప్రార్థనలో, పాటల్లో, ఆరాధనలోను మీరు చెప్పిన సాక్ష్యాల్లో దేవుడు తోడుండి ఈ కూడుకునంతయు దేవుడికి మనం మొరపెట్టడానికి దేవుడు ఇచ్చిన అవకాశం కొరకు దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే సమయం అండి. మనమందరం దేవుడు ఈ రోజు మనతో ఏం మాట్లాడబోతున్నాడో అది వినటం కోసం ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడేసయ్య సర్వేశ్వర, నీకు వందనాలు, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ కృపను బట్టి ప్రేమను బట్టి నాయన, ఇదిగో నా తండ్రి ఈ రోజు నువ్విచ్చే ఈ వర్తమానం ప్రభా నాయన మా వినికిడి శక్తిలో మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా వినగలిచే గ్రహించే మనసు, అర్థం చేసుకునే జ్ఞానాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను నింపండి ప్రభా. నేను ఒంటరిదాన్ని కాదు ప్రభా, నాలో మీరున్నారు ఏసయ్య. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి మీరే ఉండి మాట్లాడమని ఏసయ్య అతి పరిశుద్ధ బ్రతంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. మరొకసారి అందరికీ వందనాలండి. దైవజనులకు కూడా నా వందనాలు. నేను కొద్దిగానే చెప్తానండి, కొంచెం చెప్పిన తర్వాత వెంటనే దైవజనులకి ఇస్తాను ఈ సమయం. చూడండి, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, చాలా మంది యవనస్తులు ఉన్నారు. యవనస్తులు అంటే దేని చేత తమ నడతను శుద్ధిపరచుకోవాలి అని అంటే ఆయన వాక్యం అంటే మనల్ని పరిశుద్ధపరుస్తుందటండి. ఇక్కడ చూడండి, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకోండి. అంటే అనుదినము జాగ్రత్తగా చూచుకుంటాం అంటే కళ్ళతో ఇలా చూడటం అనేది కాదండి. జాగ్రత్తగా చూసుకుంటాం అంటే మన హృదయంలో ఉన్నదాన్ని మనం ఏ రకంగా దాన్ని ఉంచుకోవాలో మరలా మరలా దాన్ని ధ్యానించుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఎలా మసులుకోవాలో దాన్ని తెలుసుకోవటమే జాగ్రత్తగా చూసుకొనటం అంటారండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, మన ప్రవర్తన అంతయు మనకి చెడు ప్రవర్తనకి వెళ్తున్నామా మంచి ప్రవర్తనకి వెళ్తున్నామా అనేది వాక్యం మన హృదయంలో ఫలించేటప్పుడు దేవుడు మనకి ఆ మంచి నడవడికి ఆ మార్గాన్ని చూపే దేవుడు మన దేవుడు అయి ఉన్నాడు. ఆ మార్గం మనకు తెలియాలి అంటే వాక్యం మనలో ఫలించాలి. లేదా మనం కూడా ఆ దుష్టుల సావాసాలకి వెళుతూ ఉంటాము. చూడండి, మొదటి కీర్తనలో ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలక, అపహాసకులు కూర్చుండి చోటను కూర్చోవద్దని మాట్లాడుతుంది. అలాగే ఇక్కడ యవనస్తులు తన నడతను శుద్ధిపరచుకోవాలంటే ఆయన వాక్యం చేత శుద్ధిపరచుకోమని మాట్లాడుతుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి రీతిగా ఈ యొక్క ధర్మశాస్త్రమునందు ఈ వాక్యమునందే మనం ఆనందిస్తూ దాని పక్షాన్నే మనము చూసుకుంటూ మనం ఎట్టి రీతిగా అయితే ఈ రకంగా మనము మన యొక్క ప్రవర్తన సరి చేసుకోవాలో దేవుని వాక్యం మనకి నేర్పిస్తుంది అనమాట.
ఇక్కడ చూడండి, పక్షిరాజు యవనముల నీ యవనము క్రొత్తదగినట్లు మేలుతో నీ హృదయము తృప్తి పరచుచున్నానని మాట్లాడుతున్నాడు. పక్షిరాజు యవనం వల్లే నీ యవనము క్రొత్తదగినట్లు అంటే, పక్షి చూడండి తన యొక్క వృద్ధాప్యము వచ్చేసరికి తన యొక్క ఈకలన్నీ కూడా ఏమవుతుందంటే తన ముక్కు పొడుగైపోతుంది, దాని కాళ్ళు గోళ్ళు పొడుగైపోతున్నాయి, దాని బొచ్చంతయు పొడుగైపోతుంది. అది ఏ ఈకలన్నీ కూడా అవి నేర్సిల్లిపోయి దానికి వయసు అయిపోయిన తర్వాత నేర్సిల్లిపోయి అట్టి రీతిగా అది ఏమవుతుంది అంటే నీరసమైపోయి ఏం చేయలేని స్థితిలోకి వచ్చేస్తుంది. అంటే దాని ఏజ్ దగ్గర పడిపోయింది. అప్పుడు ఏం చేస్తుందంటే ఇంకా ఆహారం తినడానికి ముక్కు పొడవైపోయింది. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని ఏకలన్నీ పీకేసుకుంటుందంటండి. ఏకలన్నీ పీకేసుకుని ఆ ఏకలన్నీ అయిపోయిన తర్వాత దాని కాలుగోళ్ళన్నీ ముక్కుతో పీకేస్తుందంటండి. కాలుగోళ్ళన్నీ రక్తం వచ్చినా సరే ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ తన కాలుగోళ్ళు మొత్తం పీకేస్తుందంట. పీకేసిన తర్వాత దాని ముక్కు లాస్ట్లోను నేలకెట్టి కొట్టుకుని కొట్టుకుని రాతికెట్టి కొట్టుకుని ఆ ముక్కు అంతా బద్దలు కొట్టుకున్న తర్వాత అటు రాసి ఇటు రాసి ఆ ముక్కు ఊడిపోయేదాకా అలా ఉంటుందంటండి. అలాగ మౌనంగా ఆహారం తినడానికి ఏది అక్కడ లేక ఆ యొక్క నీరసంగా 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 నలభై రోజులు అలా ఉండిపోతుందంటండి. ఈ నలభై రోజులు ఉన్న తర్వాత ఈ యొక్క శరీరం మీద అన్ని ఏకలన్నీ పోతున్నాయి కదా. పోయిన తర్వాత అదేమవుతుందండి, అది మాంసం ముద్ద అయిపోతుంది. మాంసం ముద్ద అయిపోయిన తర్వాత ఇంకా తినడానికి ఆహారం లేదు, ఏది లేకుండా అట్టి రీతిగా అలా ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుందండి, దాని బలమంతయు ఇంకా పోయింది, ఈకలన్నీ పోయింది, ఇంక ఎగరటానికి లేదు, కాలుగోళ్లతో ఏది తెచ్చుకోవడానికి లేదు, ముక్కుతో ఏది తినడానికి లేదు. అట్టి రీతిగా అది ఏంటంటే కష్టమైనా సరే, అందుకోసమే నలభై రోజులు మన దేవుడు మనకు మన కోసం ఉపవాసం ఉండి మనకు నేర్పించిన విధానము ఏంటి అంటే, ఆయన ఆ రాళ్ల రొట్టెలు చేసుకుని తినమని సాతాను పలికినప్పటికీ కూడా సాతాన పొమ్మని దాన్ని ఆజ్ఞాపించి మన దేవుడు మన కోసం తన ప్రాణం పెట్టడం కోసం ఆ యొక్క నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. అంటే అన్నపానాలు మానేసేసరికి తన శరీరం అంతా నీరసగిలిపోయి ఎంత బలహీనుడైన కానీ ఆయన పరిశుద్ధాత్మ శక్తి చేత తేజోమయంలాగా ఆ యొక్క సూర్య కిరణాల్లాగా తన ముఖము తేజరిల్లిందంటండి. దేవుని నామానికి స్తోత్రం. ఈ పక్షి కూడా ఏం చేస్తుందండి, యవ్వనమందు చూడండి, ఈ యొక్క పక్షి ఇవన్నీ పీకేసిన తర్వాత నలభై రోజులు మౌనంగా మౌనంగా అలాగే గూట్లో అలా ఉండిపోద్దంటండి. ఉండిపోయిన తర్వాత దాని యొక్క శరీరానికి మరలా ఈకలు పుట్టుకొచ్చేస్తాయంట. గా గాయాలన్నీ తగ్గిపోయి దాని ముక్కు గోళ్ళు అన్నీ మామూలుగా వచ్చేస్తాయంటండి. మరలా అది ఎగరటానికి, మరలా ఆహారం తెచ్చుకోవటానికి కొత్త ఏకలు వచ్చిన తర్వాత ఇంకా మరలా చిన్న పక్షిగా ఉన్నప్పుడు, యవనస్తురాలుగా ఉన్నప్పుడు ఎట్టి రీతిగా దాని యొక్క పక్షి ఎలా ఎగిరి ఎంత ఓ ఉల్లాసముగా సంతోషముగా ఎలాగైతే ఉంటుందో, ఈ ఏకలు కొత్త ఏకలు వచ్చిన తర్వాత దాని యవ్వనము క్రొత్తదగుతుందంటండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందుకోసమే యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమున చేత దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేత కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇదే చూడండి, ఈ పక్షిరాజు యవనం వల్ల నీ యవనము క్రొత్తదగినట్లు. చూసారా, ఈ నీ యవనము క్రొత్తదగాలి అంటే గనక నీ యొక్క పాత క్రియలన్నీ పీకి పాడేయాలి. అంటే నీవు చేసే యొక్క చెడు ఆలోచనలు, చెడు అన్నీ కూడా పీకి పాడేయాలి. అప్పుడు నీ యవనము క్రొత్తదగినట్లు. దేవుళ్ళో నీవు నేను అలా ఎదగటానికి, మరలా దేవుళ్ళో ఎగరటానికి, దేవునితో సాగటానికి, దేవునితో మనం సహవాసము చేయడానికి, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి మనకి అవకాశం వస్తుందండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చూసుకుని మనం ముగించుకుందామండి. సామెతలు ఇరవై ఇరవై తొమ్మిది, యవనస్తుల బలము వారికి అలంకారము. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యవనస్తుల బలము వారికి అలంకారం అంటండి. యవనస్తులు చూడండి, నిజమే కదా, యవనస్తులు వాళ్ళ సౌందర్యము, వాళ్ళ అందము, వారి బలము ఏదైనా కానీ నేను చేసేయగలను. అలాగే సంసోను గారు చేశారండి. సంసోను గారు ఏం చేశారండి? యవన కాలంలో తన బలము ఎంత అంతగాని సింహాన్ని చీల్చేశాడండి. అట్టి రీతిగా తన బలం ఉన్నదండి. చూసారా, అదే ఈ యొక్క వాక్యము నీలో నాలో ఫలించేటప్పుడు, మన యొక్క వాక్యముతో మన యొక్క హృదయాల్ని చూసుకున్నప్పుడు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమున చేతనే కదా. ఆయన వాక్యము మనలో ఉండి శుద్ధిపరచుచున్నప్పుడు నీ నా హృదయాలు ఈ యొక్క పక్షిరాజు వలె యవనముగా ఉంటది. యవనస్తులు బలముగా ఉంటారండి. బలముగా ఉంటే సింహాలను చేల్చడానికి అవకాశం వస్తుందండి. అంటే సింహాలను ఇప్పుడు మనము చీలుస్తామనేది కాదు, కానీ ఏది వచ్చినా దేవుని సన్నిధిలో నిలబడగలటానికి, మనము ప్రార్థించడానికి, ప్రార్థనా యోధుల్లాగా మారటానికి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండటానికి దేవుడు నిన్ను నన్ను అనుగ్రహించి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కీర్తన నూట మూడు, కీర్తన నూట పది మూడో వచనం మనకు స్తోత్రం కలుగును గాక. నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. ఆమేన్. చూసారా, నూట పదో కీర్తనలో ఒక మాట ఉన్నదండి, మూడో వచనం చూడండి. నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు అంటండి. యవనస్తుల్లో కూడా దేవుడు ఏర్పరుస్తున్నాడండి. పది మంది కన్యకలు ఉన్నా కాడ దేవుడు ఏర్పరిచారు కదండి. నూనె ఉన్నవారు ఐదుగురు, నూనె లేనివారు ఐదుగురు, సిద్ధపడిన కన్యకలు ఐదుగురు, సిద్ధపడలేని వారు ఐదుగురు అన్నట్లుగా నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు అంటండి. అంటే దేవునికి ఇష్టమైన బిడ్డలు. అంటే అనుదినము దేవుని ఇగో నీ యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యంను బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటూ చేతనే కదా వాక్యం మాట్లాడి ఉన్నది కదా. అదే వాక్యము ద్వారా ఇక్కడ చూడండి, నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు అంటే మనం ఎవరమైతే వాక్యం ద్వారా మనం శుద్ధి చేసుకుని దేవునికి మనం దగ్గరగా ఉన్నామో, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నామో, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నామో, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నామో, మనమందరము ఇక్కడ కూర్చుని ఉన్న తర్వాత గురుగులు గోధుమలు ఒకే పంటలో వేస్తున్నాడు దేవుడు. అలాగే ఏరుపరుస్తున్నారు పంట కాలమందు. ఇక్కడ చూడండి, నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు అంటే యవనస్తులు అందరూ యవనస్తులు కూర్చుని ఉన్నారు. వారిలో శ్రేష్ఠులు అంటే దేవుని వాక్యము చేత వారు హృదయాన్ని శుద్ధిపరుచుకున్నవారు, ఆ యొక్క పాత క్రియలు ఈ యొక్క పక్షి పీకేసినట్లుగా పీకేసిన వారు, ఆ యొక్క దేవునికి హత్తుకున్నవారు దేవునికి ఇష్టమై ఉన్నారండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ వాక్యం ద్వారా నీకు నాకు ఏం నేర్పించాడు అంటే, ఈ వాక్యం మన హృదయాల్లో ఉన్నప్పుడు మన యొక్క హృదయము యవ్వన కాలంలో ఉన్న బిడ్డల్లాగా ఉప్పొంగుతూ ఉంటుందండి. దేవునికి దగ్గరగా మనము జీవించటానికి అవకాశం ఉన్నది. మరలా ఎగరటానికి ఈ పక్షికి ఎలా శక్తి వచ్చిందో దేవునితో మనము ఇరవై నాలుగు గంటలు జీవించడానికి అట్టి శక్తిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడండి. అట్టి దీవులతో దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలండి.